నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. శ్రీ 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 దుర్గా మల్లేశ్వరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. నర్సీపట్నంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నర్సీపట్నం కొత్త లక్ష్మీపురం గ్రామంలో శివపార్వతుల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, భజన బృందాలతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ఆలయ ధర్మకర్త త్రిపురాల పెద్దరాజు నివాసం నుండి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా ఆలయ ప్రాంగణం తీసుకొచ్చి అక్కడ శివపార్వతులకు కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో భక్తులు పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. ఆలయ ధర్మకర్త త్రిపురాల పెద్దరాజు మాట్లాడుతూ గ్రామ పెద్దలు, భక్తులు, కుటుంబ సభ్యులు సహాయ సహకారాలతో స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించామని తెలిపారు.
పెద్దలకు, చిన్నలకు, గౌరవనీయులందరికీ నమస్కారం. కొత్త లక్ష్మీపురం దుర్గామల్లేశ్వర వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ధర్మకర్తగా నేను తెలియజేయగలమనేది, లక్ష్మీపురం అనేసరికి ఆ స్వామివారు అమ్మవారు 10 మంది వచ్చి భక్తి శ్రద్ధలుగా దీవించి దండం పెట్టుకుంటే స్వామివారు అమ్మవారు వారి కరుణా కటాక్షంతో మంచి జరుగుతుంది. కావున ఇక్కడ ఏదైనా చేయాలంటే గ్రామ పెద్దలు, చిన్నలు, భక్తులందరూ సహాయదానంతో అన్నదానం కానీ ఏదైనా అందరి సహకారంతో దేవాలయం.
అందరికీ నమస్కారం. అలాగే మన నర్సీపట్నం మండలం కొత్త లక్ష్మీపురం గ్రామంలో వేచి ఉన్నటువంటి శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర సీత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పునస్కరించుకొని ఇక్కడ స్వామివారికి శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు మహారుద్రాభిషేకం మహాన్యాసంగా జరుగుతాయి. అలాగే మర్నాడు 16వ తారీఖు మనకి శివరాత్రి అనంతరం మర్నాడు శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. తదుపరి భక్తులకి అందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా గ్రామ ప్రజలందరి సహకారంతో ఆలయ ధర్మకర్త అయినటువంటి త్రిపురాల పెదరాజు గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి అనేక భక్తులు రుద్రాభిషేకంతో పాటు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. కాబట్టి ఇలాగే ఈ ఆలయం ఇంకా అభివృద్ధిలో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక అర్చకుడిగా నేను కోరుకుంటున్నాను. అలాగే గ్రామ ప్రజలందరూ కూడా ఇంకా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఇంకా ఈ సంవత్సరం చాలా ఎక్కువగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మాంగళ్యదేవతాః ఇతి నమస్కారం కుర్యాతు. చెప్పండి. మాంగళ్యం పంటి వస్త్రాన్ని శుభకి లోకరక్షణ హేతున శ్రీ పార్వతి పరమేశ్వర.
శివలగ్న సావధాన, సూర్యనారాయణ సావధాన, లక్ష్మీనారాయణ సావధాన, సావధాన సావధాన సావధాన. శ్రీ మహాలక్ష్మీ మహాగౌరి స్వరూపిణి పార్వతీ దేవతేభ్యో నమో నమః. అక్షంతలు పాణిగ్రహణ సుముహూర్తకాలస్య దావళీ దేవతేభ్యో నమో నమః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ.
దేవాయ దిగ్గం తన్వానా పద్మం రథం పదం మా పార్వతీ పరమేశ్వర స్వామి నమః. నూతన యజ్ఞోపవేతధారణ ముహూర్తాది సుముహూర్త.
అక్షితాం చారిస్తావళి దేవతేభ్యో నమో నమః. అక్షితాం చారిస్తావళి అక్షితాం పాంతు. మూడు సార్లు అక్షితారోపణార్థౌళి దేవతాః స్వామివారిని అమ్మవారిని తలుచుకుని వేయండి. అక్షితారోపణార్థౌళి దేవతేభ్యో నమో నమః. అక్షితా ప్రాచితా ప్రేమేదసో అక్షితారోపణార్థౌళి దేవతేభ్యో నమో నమః. అక్షితారోపణార్థౌళి దేవతాః అక్షితాం చారిస్తాం చాతు
అలాగే అడిగర్ల ఈశ్వరరావు గారు 200 రూపాయలు, మన లక్ష్మీపురం వాస్తవ్యులు గడ్డం బుద్ధి గారు 200 రూపాయలు స్వామివారికి ఇవ్వడం జరిగింది. వారి వారి కుటుంబానికి
హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. దేవతేభ్యో నమో నమః. చింతల శ్రద్ధాంబికాయ మహాభ్యే పరిపాలితానంతకోటే బ్రహ్మాండనాం ఏకదాభ్యతే మహంజాల పృథ్వీభ్యో వ్యాప్తవరిహాయితే త్రవిస్తాభూత విశ్వకర్మ పరబ్రహ్మాయ ప్రతిబింబదేవతానం మనుమయ త్వష్టశిల్పీ విశ్వాజ్ఞ పంచబ్రహ్మ పరిపాలితే బ్రహ్మ విష్ణు రుద్ర పంచాత్మిక పరిపాలితస్మిన్ మహాబ్రహ్మాండ యోగిత ఆదిశక్తి పరాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి పరిపాలితే ఐరావత పుండరాఖ్యాత్ర కుందరాభ్య పురివందితాభ్యాఖిల అతల వితల సుతల తలాతల మహాతల పాతాళ సప్తలోకాలిత పరిపాలితే రామయిందిరాభ్యతాభ్యో నమో నమః. సహస్ర పరిపాలితే.
యజ్ఞోపేతార్థౌదార్యాభిः సమర్పయామి. అలంకరణార్థౌలి దేవతేభ్యో నమో నమః. గంధద్వారాందురాదర్శానిత్యపుష్టాంగర్షిణి ఈశ్వరేకం సర్వభూతానాం తామిః గోపాహ శ్రేయోం పరిమిళ గంధ విలేపనాధార్యాభిः సమర్పయామి. గంధతోపరి అలంకరణార్థౌలి దేవతాః.
కొమ్మూరు భోగలింగేశ్వరరావు గారు, నర్సీపట్నం వాస్తవ్యులు, కుటుంబాకులు 500 రూపాయలు స్వామివారికి ఇవ్వడం జరిగింది. వారి వారి కుటుంబానికి దేవుడి గారి ప్రత్యేక ధన్యవాదములు.
ఇంకా మౌత్ వినిపించలేదు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ రామకాభీష్టదాయ
మన మేడం గారు ఉన్నారు.
చారుకుమయ భూరి మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుగత చిత్ర సామితాయ శుభద మంగళం రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ.
అలా పాడేస్తే ఎవరికి అర్థం కాదు.